కవిత అడుగుజాడలోనే కేసీఆర్ కుటుంబం అంతా తీహార్ జైలుకు వెళ్లడం ఖాయమన్నారు మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు. మెదక్ జిల్లా నంగునూరు మండలం కోనాయిపల్లిలో ఆయన ఎన్నికల ప్రచారం చేశారు. పదేళ్ల BRS పాలనలో ఉమ్మడి మెదక్ జిల్లా అభివృద్ధికి పూర్తిగా దూరమైందన్నారు. కేంద్ర నిధులతో జాతీయ రహదారులు విస్తరించామని చెప్పారు. అభివృద్ధి ఎక్కడ జరిగిందో హరీష్ రావు చెప్పాలంటూ డిమాండ్ చేశారు రఘునందన్ రావు.
రఘునందన్ రావు మెదక్ దుబ్బాకలో ఓడిపోయింది ఎంత నిజమో, చంద్రశేఖర్ రావు అనే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుణ్ణి కామారెడ్డిలో బండకేసి కొట్టింది కూడా ఈ కాషాయం జెండా తప్పితే వేరే జెండా కాదనేది హరీష్ రావుకి తెలవాలి. మరి మామ ఓడిపోవాలని హరీష్ రావు ఏమన్నా కామారెడ్డిలో పనిచేసిండేమో నాకు తెలియదు. ఎందుకంటే అల్లుని బుద్ధులు ఎట్లుంటాయో మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి బిడ్డ పక్కదారికి పోయి లిక్కర్ దందా వేసిందంటే దానికి కారణం ఎవరు? మీ పిల్లగాడు స్కూల్ కోలేదు, దొంగ పనులు చేసిందంటే తప్పు తల్లిదండ్రులు అయితవా కాదా? అయితవా కాదా? ఇక తెలంగాణలో ఏం వ్యాపారం దొరకలేదని చెల్లెవై తెలంగాణ ఇజ్జతు ఢిల్లీ గల్లీలలో తీసి యాడుంది చెల్లె, యాడుంది, యాడుంది? ఇంకో రెండు రోజులు అయితే ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా అడిగే పోతారు. ఎవరున్నారు? బీహార్ జైలుకి పోతారు.